Hello friends, welcome to my channel. మా అమ్మమ్మ మా ఇంటి ముందు ఎలాంటి తోట వేసిందో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఏమేం కూరగాయలు వేసిందో. ఇది వచ్చేసి పుండుకూర చెట్లు. చూడండి ఎన్ని కాసినాయో పుండుకూర. ఇవి జొన్న చెట్లు. ఇంకా ఏం చెట్లు ఉన్నాయి పదండి పదండి చూసాం. ఇది చిక్కకూర. చిక్కకూర కూడా చాలా కాసింది. ఇప్పుడు ఏం చూద్దాం. ఇవేం చెట్లు అబ్బా? మిరపకాయ చెట్లు. రెండు తెంపుదాం. ఇంకా ఏం చెట్లు వేసిందబ్బా? పదండి పదండి చూసేద్దాం. ఇదేం చెట్టు? బెండకాయ చెట్టు. బెండకాయ కూడా ఒకటి తెంపి చూద్దాం. చాలా కాసినాయి, తర్వాత తెంపుదాం. బెండకాయ చెట్లు చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇవేం చెట్టు అబ్బా? మటికి బుడ్డల చెట్టు. మటికి బుడ్డలు ఎన్ని కాసినాయో కదా. ఇవన్నీ తర్వాత తెంపుదాం. ఇప్పుడు ఎంత బాగుందో తోట చూద్దాం ఫస్ట్. చూడండి మటికి బుడ్డలు ఎన్ని కాసినాయో. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ముందుకు పోయి చూద్దాం ఏమేమి వేసిందో. వావ్, ఎంత వేసింది చిక్కకూర. ఇది చిక్కకూర చెట్లే, ఇవి కూడా చిక్కకూర చెట్లే. ఇవి వంకాయ చెట్లు. వంకాయ చెట్టుకు పూలు కూడా పూసింది. చిక్కకూర చాలా వేసేసింది. ఇవి బెండకాయ చెట్లు. ఇవి ఇవి పాలకూర. ఇవి సోరకాయ చెట్లు. ఇంకా పూలు రాలేదు సోరకాయకి. సోరకాయ చెట్లు, బీరకాయ చెట్లు కలిపి వేసింది. దీంట్లో బుడంకాయ చెట్లు కూడా ఉన్నాయి. వా, బుడంకాయ చెట్లు ఇవి. తెంపుదాం ఒకటి. వా, తెంపేశాను. కొంచెం తిని కూడా చూద్దాం.
చూడండి ఎంత బాగా కట్టిందో. లైన్ మీద ఎక్కాలని సొరకాయ చెట్లు, ఇవి కాకరకాయ చెట్లు. మా అమ్మమ్మ అంటే అమ్మమ్మే, ఎంత బాగా కట్టి వేసిందో చెట్లు. కొంచెం తిన్నాను, చాలా బాగుంది. సొరకాయ, బీరకాయ, కాకరకాయ, బుడంకాయ చెట్లు, ఇవన్నీ ఎన్ని కలిపేసిందో చూడండి. ఇంకా ఉన్నాయా? బుడంకాయకు పూలు వచ్చినాయి. ఇంకా కూడా వచ్చింది బుడంకాయ చిన్నది. ఇవి కాకరకాయ చెట్లు, ఇవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా ఏమేసిందబ్బా? కుండీల్లో కూడా పెట్టింది చెట్లు. చెట్లు అంటే ఎంత ఇష్టమో మా అమ్మమ్మకి. ఇవి అలచింతలు, మట్టి బుడ్డల చెట్లు. ఎంత పెద్దగా ఉందో చూడండి తోట, మా అమ్మ వేసిన తోట. ఇవన్నీ జొన్న చెట్లు, జొన్నలు కూడా కావాలని వేసింది. ఇవి వంకాయ చెట్లు. వావ్, ఇన్ని చెట్లు నేను ఎప్పుడు నాటాలబ్బా? మా అమ్మమ్మ చెట్లు ఎన్ని బాగా వేసిందో చూడండి ఫ్రెండ్స్. సొరకాయ, బీరకాయ, పాలకూర, చిక్కుడు కూర. వా, చెప్పడానికే నోరు తిరగడం లేదు, చాలా వేసేసింది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.